అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి ప్రేమ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? సింహరాశి వారు వారి ప్రేమలో గెలుస్తారా? సింహరాశి వారు ఎక్కువగా వారి ప్రేమలో విడిపోవడానికి గల కారణాలు ఏమిటి? ఎందుకు వారు విడిపోతున్నారు అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే గతంలో విడిపోయినటువంటి ప్రేమికులు కలుస్తారా అని చాలామంది ఎదురు చూస్తూ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి శుభవార్త వింటారా? విడిపోయిన ప్రేమికులు కలుస్తారా అన్నది ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి. మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చాలా వరకు ఉంది. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. ఎన్నో దిక్కుల జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినట్లయితే చివరి ప్రయత్నంగా ఈ గురువు గారిని కలవండి. ఎటువంటి సమస్యకైనా మూడు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపగలరు. సింహరాశి వారి ప్రేమ ఫలితాలు చూసుకున్నట్లయితే సింహరాశిలో ఉన్నటువంటి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ వారు చాలా స్వచ్ఛంగా ధైర్యంగా ఉంటారు. స్వచ్ఛమైన ప్రేమను అందిస్తారు. అలాగే వారు ఎలాంటి విషయాన్నైనా సరే తమ ప్రేమించిన వాళ్ళ దగ్గర దాచిపెట్టేటువంటి ప్రయత్నం చేయరు. ఏదైనా సరే ముక్కుసూటిగానే చెప్తారు. వారి ప్రేమని పెళ్లి దాకా తీసుకెళ్లాలని చాలా ఆలోచనతో ముందుకెళ్తూ ఉంటారు. మరి ఎందుకు సింహరాశి వారి ప్రేమలో చాలా వరకు ఓడిపోతారు? ఎందుకు వాళ్ళు ప్రేమ మధ్యలోనే బ్రేకప్లు అయిపోతాయి? ఎందుకు వాళ్ళు ప్రేమించినటువంటి వారు వేరొకరిని చేసుకొని వెళ్ళిపోతున్నారు అన్నది వారెవరికీ అర్థం కానిటువంటి చాలా విషయం. మరి సింహరాశి వారు ప్రేమలో గెలవాలంటే ఏం చేయాలి? ప్రేమలు విడిపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి వారి యొక్క ప్రేమ విషయంలో చాలా స్వచ్ఛంగా ఉంటారు. అలాగే వీరి ప్రేమను చూసిన ఇతరులు కూడా వీరు చాలా బాగా సంతోషంగా ఉన్నారు, చక్కటి ప్రేమ, చాలా జెన్యున్గా ఉన్నారు, ఇలాంటి వాళ్ళు మాకు దక్కితే బాగుండు అని ఈర్ష్యపడేలాగా ఉంటుంది. అలాంటి స్వచ్ఛమైన ప్రేమలో మీరు ప్రేమించేటువంటి వాళ్ళు కాలేజీలో ఉండొచ్చు, లేదా ఇంటి దగ్గర బంధువులలో కానీ, లేదా ఇంటి దగ్గర కానీ ఇతర ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే మీరు చేసేటువంటి ఫస్ట్ తప్పు, మీరు విడిపోవడానికి గల కారణం మధ్య వ్యక్తులు మీ ప్రేమ విషయంలోకి జోక్యం చేసుకోవడం. ప్రధానమైనటువంటి తప్పు ఏదైనా ఉంది అంటే అది ఇదే. ప్రాణ స్నేహితుడనో లేదా స్నేహితులనో మంచి అనో బంధువులనో మిత్రులనో మీ ప్రేమ విషయాల్లో మీరు మధ్యలో వాళ్ళకి ఎక్కువగా వారికి గౌరవాన్ని ఇప్పించి మీ ప్రేమ విషయంలో వాళ్ళ మధ్యలో దూరుస్తారు. వీళ్ళు మీ ప్రేమను చూసి వార్వలేక ఎలాగైనా సరే మిమ్మల్ని విడగొట్టాలి. మీరు ప్రేమించిన అమ్మాయి చాలా అందంగా ఉందనుకోండి, ఆ అమ్మాయిని కూడా వాళ్ళ వైపు తిప్పుకొని వాళ్ళు ప్రేమించేటట్టు చేసుకోవాలని కూడా కక్కుర్తిపడేటువంటి సమాజంలో చాలామంది ఉన్నారు. అలాగే అబ్బాయి అబ్బాయి మంచిగా ఉండి ఆస్తి అందం అన్నీ అనుకూలంగా ఉంటే అమ్మాయిని దూరం చేసి ఆ అబ్బాయికి వీళ్ళు అటాచ్ అయ్యేటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
వీళ్ళు ఏం చేస్తారంటే మధ్య వ్యక్తులు మీ ప్రేమను విడగొట్టడానికి అనేక రకాల ప్రయత్నాలు చేస్తారు. మీ మీద అపనిందలు పుట్టించడం, మీ మీద తప్పుడు ప్రచారం చేయడం, మీకు బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయని ప్రచారం చేయడం, వాళ్ళతో తిరిగారు వీళ్ళతో తిరిగారని చెప్పడం లాంటివి చేస్తారు. చెప్పిన వాళ్ళు ఎవరో బయట వాళ్ళు అయితే నమ్మరు. చెప్పిన వాళ్ళు మీరు పరిచయం చేసినటువంటి వాళ్ళే మీ స్నేహితులు లేదా మీ బంధువులు, మీ వాళ్ళు కాబట్టే వాళ్ళకి ఆ అనుమానం బలంగా మెదడులోకి పడిపోతుంది. వాళ్ళు మిమ్మల్ని అనుమానించడం, మిమ్మల్ని అడగటం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఇలాగ అడిగే ప్రక్రియలో కొంతమంది అడగకుండానే మౌనంగానే వారు మీ జీవితంలోంచి వెనక్కి వెళ్ళిపోతారు. కొంతమంది ధైర్యం చేసి ఇలా జరిగిందంట ఏంటి అని గట్టిగా వాగ్వాదానికి దిగుతారు. మీరు వాళ్ళ మనసును అర్థం చేసుకొని ఎవరో వీళ్ళ బ్రెయిన్కి వాష్ చేసి చెడగొట్టారన్నది ఆలోచించకుండా మీరు కూడా వాళ్ళ మీద వాగ్దానానికి వెళ్ళిపోవటం, వాళ్ళని ఇబ్బంది పెట్టడం లాంటివి చేస్తారు. తద్వారా వెంటనే మీరు విడిపోయి దూరం అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. దూరం అయిపోయిన తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా తిరిగి రాదు. ప్రేమ అనేది చాలా విలువైంది. ఇలాంటి విలువైన ప్రేమని కాపాడుకోవడం అన్నది మీ బాధ్యత. ఒకవేళ ఇలాగ మీ జీవితాల్లో జరిగినట్లయితే మీరు ప్రేమించేటువంటి వాళ్ళని పక్క కూర్చోబెట్టి నిదానంగా విషయం వివరంగా అర్థమయ్యేటట్టు కనుక్కోండి. అలాగే మీరు విషయం వివరంగా అర్థమయ్యేటట్టుగా అవతల వాళ్ళకి చెప్పండి. తద్వారా మీ ప్రేమ అనేది ఉంటుంది. ప్రేమ అనేది ఒక్కసారి ఒక మనిషి మీద పుట్టింది అంటే ఆ ఫీలింగ్ అనేది వేరే వాళ్ళ మీద పుట్టదు. ప్రేమ అనేది స్వచ్ఛమైంది. దాన్ని గెలిపించుకోవడానికి మీరు మార్గాలు ఎత్తుక్కోవాలి, కానీ టైంపాస్గా ప్రేమించేటువంటి వాళ్ళకి అవసరం లేదు. రెండవ తప్పు, మీరు మీ ప్రేమను చూపించే విధానం చాలా హైలైట్గా ఉంటుంది. ప్రతి క్షణం వాళ్ళ బాగోగులు కోరుకోవటం, ప్రతి క్షణం వారికి మెసేజ్ పెట్టడం, తిన్నావా, లేచావా, ఏం చేస్తున్నావా అని ప్రతి అప్డేట్ మీరు కనుక్కోవడం లాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇది చాలా మంచిదే. కానీ మీ కుటుంబానికి ఏదైనా సమస్య వచ్చినా, లేదు మీరు ఏదైనా దూర ప్రయాణం వెళ్ళాలనుకున్నా, ఇంకా మీకు ఈ కుటుంబంలో ఏదైనా కష్టాలు నష్టాలు వచ్చినా కూడా మీరు ఈ ఇప్పటి వరకు చేసినటువంటి కేరింగ్ అనేది తగ్గుతుంది. అలాగే ఎప్పుడైతే ఆ కేరింగ్ తగ్గుతుందో ఆ కేరింగ్ తగ్గడం వల్ల అవతల వాళ్ళు కూడా బాధపడతారు. మాకు ఎందుకు ఇలాగ జరుగుతుంది, మేమన్నా దూరం పెట్టారా, మా మీద అనుమాన పడుతున్నారు, నాకు ఇంతకుముందు లెక్క రెస్పెక్ట్ లేదు, ఇంతకుముందు లెక్క మెసేజ్లు చేయట్లేదు, అంటే నా మీద బోరు కొట్టేసిందేమోనని వాళ్ళల్లో వాళ్ళు గిల్టీగా ఫీలింగ్ అయ్యి దూరం అయిపోతూ ఉంటారు. మీరు బయటికి ఎటన్నా వెళ్తున్నా, మీకు ఏదైనా పనున్నా మీరు ఖచ్చితంగా మీరు ఆ పనులు అవతల వాళ్ళకి చెప్పండి. టూ డేస్ పడుతుంది, త్రీ డేస్ పడుతుంది, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం కనబడుతుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తున్నట్లయితే ఈ క్షణమే వెళ్ళి చెప్పేసేయండి. లేదంటే వాళ్ళు ఇంకొకరికి కమిట్ అయ్యేటువంటి అవకాశం కనబడుతుంది. మంచి అనే విషయంలో ఎప్పుడు కూడా ఆలోచన చేయకూడదు. మీరు వెంటనే మీ యొక్క ప్రేమని అవతల వాళ్ళకి వ్యక్తం చేసేయండి. గురువుగారు, మేము మీరు చెప్పినట్టుగానే మధ్య వ్యక్తుల వల్ల ఇబ్బందులు పడుతున్నాం, చాలా రకాలుగా మా చాలా సమస్యల్లో పడుతున్నామండి. మరి గతంలో మేము విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి కలవాలంటే ఏం చేయాలి గురువుగారు అని అడిగే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి ప్రతి ఒక్కరు ఇక్కడున్న గురువుగారి నెంబర్కి ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు.
ఇంకొకటి, చాలామంది గురువుగారు మీరు చెప్పినట్టుగా ఏ ఇబ్బంది లేదు, ప్రేమ విషయంలో చాలా చక్కగా ఉన్నాం, చాలా ముందుకెళ్ళాం, మా పెద్దల వరకు ఒప్పించడానికి వెళ్ళాం, మా పెద్దలు ఒప్పుకోవట్లేదండి అంటారు. పెద్దలు ఎప్పుడూ పిల్లల ప్రేమను ఒప్పుకోవడానికి ప్రయత్నం చేయరు. ఎందుకంటే పిల్లల భవిష్యత్తే తల్లిదండ్రులకి ముఖ్యం కాబట్టి. అది కులాంతర వివాహం అయినా ఏదైనా సరే మీకు కట్నం వచ్చేటువంటి వివాహం చేయాలి, మీకు అన్ని విధాల సపోర్ట్గా ఉండాలన్న ఆలోచన కాబట్టి వాళ్ళు అంగీకరించరు. అలాగని మీరు పెద్దల మాట కాదని లేచిపోయి పెళ్లి చేసుకునేంత సాహసం చేయలేరు. అలాగే పెద్దలను ఒప్పించినా వాళ్ళు వద్దంటారు. మీరు ఇటు చనిపోలేక, పెళ్లి చేసుకోలేక, కలిసి ఉండలేక చాలా సతమతమవుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇలాంటి వారికి ఏం చేయాలంటే వారి యొక్క తల్లిదండ్రుల్ని మార్చేటువంటి ప్రయత్నం మీరు చేయలేరు కాబట్టి ఈ గురువు గారు కొన్ని రకాలైనటువంటి పూజల ద్వారా మీ ప్రేమ వివాహం జరిగేటట్టుగా ఖచ్చితంగా చేస్తారు. ఇంకొంతమంది ప్రేమించినటువంటి వాళ్ళే పెద్దలకు ఒప్పించగానే లేదా పెద్దలకి చెప్పిన తర్వాత అవతల వాళ్ళకి ఏదైనా సంబంధాలు చూడటం, అవతల వాళ్ళకి వివాహాలు జరిగేలాగా చేస్తూ ఉంటారు. ఇదేంటి మరి వివాహం చేసుకుంటానన్నావు, ఎందుకు మరి నువ్వు వేరే వివాహం చేసుకుంటున్నావు అని అడిగితే మా తల్లిదండ్రులు బాధపడుతున్నారనో, లేదా వాళ్ళు చనిపోతున్నారని బెదిరిస్తున్నారనో, లేదా ఇంకేదో ఒక రకమైనటువంటి బెదిరింపు కారణాలు ఒప్పుకోవట్లేదనో అనేక రకాల కారణాలు చెప్పి నన్ను మర్చిపో, నువ్వు ఇంకో వివాహం చేసుకో అని చెప్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి ఏంటంటే వారు కొన్ని రకాలైనటువంటి పూజలు వశీకరణలు చేయించి తల్లిదండ్రులు వారి యొక్క మనసును మార్చి మీతో అలా చెప్పించి మిమ్మల్ని దూరం చేస్తూ ఉంటారు. ఇలాగ మీకు అనిపించిన ఎటువంటి ప్రేమ సమస్యలు ఉన్నా కూడా ఈ గురువు గారిని సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు పరిష్కారం దొరుకుతుంది. మీ జీవితం ప్రేమించిన వాళ్ళతో జీవితాంతం కలిసి ఉండేలాగా సహకారం జరుగుతుంది.